హైదరాబాద్ లోని రాయదుర్గం దగ్గర పెద్ద మొత్తంలో హవాలా డబ్బును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. కారులో తరలిస్తున్న 50 లక్షల నగదును మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అర్ధరాత్రి డబ్బును తరలించిన విక్రమ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. ఎటువంటి పత్రాలు లేకుండా 50 లక్షల రూపాయల క్యాష్ ని మహారాష్ట్రకు తరలిస్తున్నట్లుగా నిర్ధారించుకున్నారు పోలీసులు. డబ్బుకు సంబంధించి నిందితుడి దగ్గర సమాచారం లేకపోవడంతో ఆ నగదును సీజ్ చేసినట్టు చెప్పారు. రాయదుర్గం పోలీసులు కేసు నమోదు చేసి ప్రస్తుతం దర్యాప్తు చేస్తున్నారు. కారులో తరలిస్తున్న 50 లక్షల రూపాయల డబ్బును మనం స్క్రీన్ పై చూస్తున్నాం. హైదరాబాద్ లోని రాయదుర్గం దగ్గర భారీగా పట్టుబడింది ఈ హవాలా క్యాష్. కారులో 50 లక్షల రూపాయల నగదును తరలిస్తున్నారు. మాదాపూర్ ఎస్ఓటి పోలీసులు ఆ మనీని స్వాధీనపరుచుకున్నారు. అర్ధరాత్రి డబ్బును తరలించిన విక్రమ్ అనే వ్యక్తిని అదుపులోకి తీసుకుని విచారణ చేస్తున్నారు. అయితే ఆ డబ్బుకు సంబంధించి ఎటువంటి పత్రాలు కూడా లేవు. దీంతో మహారాష్ట్ర తరలిస్తున్నట్లుగా పోలీసులు నిర్ధారించారు. డబ్బుకు సంబంధించి నిందితుడి దగ్గర సమాచారం లేకపోవడంతో ఆ నగదును సీజ్ చేశారు. రాయదుర్గం పోలీసులు ప్రస్తుతం కేసు నమోదు చేసి దర్యాప్తు చేపడుతున్నారు.